హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ పొట్టేళ్ళు మొత్తం మనకి నూట యాభై పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. నూట యాభై కూడా మనకి అమ్మకానికి అయితే వచ్చినాయి అనమాట అన్న. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగనే మీ దగ్గర ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చి అయితే స్క్రీన్ పైన అయితే కనపడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి వీడియో అనేది అయితే తీయాలన్నమాట అన్న. వీడియో తీసే ముందు ఏంటంటే రెండు నిమిషాలు వీడియో వచ్చేది మనకి పక్కా ఉండాలి. అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అడ్డానికి తిప్పే స్టార్ట్ చేయండి అన్న. అంటే చాలామంది స్ట్రైట్గా పెట్టేసి అంటూ స్టార్ట్ చేస్తున్నారు అనమాట. ఆ వీడియో మళ్ళీ ఫిఫ్టీ సెకండ్స్ వరకు నార్మల్ స్ట్రైట్గా అనేది అయితే వచ్చేస్తుంది అనమాట అన్న. వీడియో అడ్డానికి పెట్టి అయితే నేను ఫోన్ అనేది అడ్డానికి తిప్పి స్టార్ట్ చేయండి అనమాట అన్న. ఓకేనా, ఇప్పుడైతే మనం డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం చూస్తున్నాం కదన్న, ఇవి వచ్చేసి అయితే మొత్తం మనకి నూట యాభై పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట మనకి అమ్మ అమ్మడానికి అయితే. బరువు గురించి మనం మాట్లాడుకుంటే ట్వంటీ కేజీస్ నుంచి ముప్పై కేజీల వరకు అనేది అయితే ఉన్నాయన్నమాట అన్న. ఇరవై కేజీల నుంచి ముప్పై కేజీల వరకు అనేది అయితే లైవ్ వెయిట్ అనేది అయితే చెప్తున్నారనమాట. మనకి జత వచ్చేసి అయితే మనకి ఇరవై ఒక్క వేలు అనేది అయితే చెప్తున్నారు, ట్వంటీ వన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట జత వచ్చేసి. మీకు ఎవరికైనా సరే కావాలి, నచ్చినాయి మీరు తీసుకోవాలనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే పైన ఉన్న నెంబర్ వచ్చేసి అయితే మన ఛానల్ నెంబర్ అన్నమాట అన్న. దానికి మీరు కాల్ చేసి దీని గురించి అడిగితే కనుక మేము ఏం చెప్పలేము, అది మన ఛానల్ నెంబర్ అనమాట. బేరం గురించి అయితే మనకేం చెప్పలేదు అనమాట అన్న. బేరం గురించి అయితే మీకు ఆడాలనుకున్నా పర్లేదు, మీరైతే అన్ననైతే కాంటాక్ట్ అవ్వచ్చు, అందులో అయితే ఇబ్బంది లేదు. అలాగనే ఇది అడ్రస్ వచ్చేసి అయితే మనకి తిరుపతి డిస్టిక్ చిలకలూరు మండలం అనేది అయితే చెప్పుకున్నారనమాట అన్న. అలాగనే విలేజ్ వచ్చేసి అయితే మనకి లింగవరం అనేది అయితే చెప్పున్నారనమాట. లింగవరం అనేది అయితే విలేజ్ అనేది అయితే చెప్పున్నారు మనకి. మొత్తం నూట యాభై పొట్టేళ్ళు అన్నమాట అన్న. మొత్తం మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ వచ్చేసి అయితే మనకి నూట యాభై పొట్టేళ్ళు అయితే అన్నగారి దగ్గర ఉన్నాయి. కేజీ బరువు వచ్చేసి అయితే మనకి ఇరవై నుండి ముప్పై కేజీల బరువు అయితే ఉన్నాయని చెప్తున్నారు లైవ్ వెయిట్. జత వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్ అనమాట అన్న. ఓకేనా, thank you, bye bye. మళ్ళీ చూడాలి తెలుసుకుందాం.